యోగా చేయడానికి చాలామంది యువకులు వచ్చారు. చిన్నతనం నుంచి కూడా యోగా చేస్తే చాలా మంచిదంటూ కూడా చెప్తున్నారు. చెప్పు నాన్న, మీ పేరు?
నా పేరు ఎం ఈశ్వర్ సాయి.
యోగాకి వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును, ఈరోజు మేము యోగాకైతే వచ్చాం మా స్కూల్ తరపు నుంచి. ఇక్కడ చూస్తే అంతా చాలా బాగుంది. అలాగే లేటుగా వచ్చినా సరే ఇక్కడ వెరైటీస్ అని చూసుకుంటే మాకు స్నాక్స్ ఇచ్చారు. అలాగే యోగా చేయడం మనకి ఎంతో మంచిది. మన బాడీ ఫిట్గా కూడా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది అంటే అందరు యోగా చేయండి, ఫిట్గా ఉంటుంది.
ఇప్పుడు ప్రధానమంత్రితో కలిపి యోగా చేశారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? హ్యాపీగా అనిపిస్తుందా?
యా, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరితో కలిపి యోగా చేయడం ఇది ఒక టైప్ ఆఫ్ మంచి ఎక్స్పీరియన్స్ కూడా మనకి, అందరితో కలిసి చేయడం.
మీకు యోగా నేర్పిస్తుంటారా స్కూల్లో కానీ ఇంటి దగ్గర కానీ చేస్తుంటారా?
స్కూల్లో యోగా నేర్పిస్తూ ఉంటారు. మాకు స్పోర్ట్స్ టైమ్ అని ఉంటుంది. ఆ స్పోర్ట్స్ టైంలో మాకు యోగా నేర్పిస్తుంటారు అనమాట.
యోగా ఇప్పుడు చిన్నతనం నుంచి ఇప్పుడు యోగా చేయడంలో మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయి అనుకుంటున్నాను?
దానివల్ల నాకు తెలిసి ఇప్పటి నుంచే వర్క్ చేస్తే చాలా మంచిది.
ఇప్పటి నుంచి కూడా చేస్తే మంచిది.
అలాగే పెద్దయిన తర్వాత మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే కూడా ఏం రాకుండా ఉంటాయి. అంటే కొన్ని వైరస్ నుంచి మనం సురక్షితంగా ఉండొచ్చు, హెల్త్గా కూడా ఉండొచ్చు యోగా చేయడం వల్ల.